అద్భుత కట్టడం టీడీపీ ఏం చేస్తుంది? వైసీపీ అధినేత వైఎస్ జగన్ విశాఖలో రుషికొండ మీద రాజప్రసాదాలు నిర్మించారు. అద్భుతమైన డిజైన్తో వీటికి రూపకల్పన చేశారు. తమాషా ఏంటి అంటే మరోసారి సీఎంగా అధికారం దక్కితే విశాఖ నుంచి పాలన చేయాలనుకున్నారు జగన్. అలా రుషికొండ భవనాలనే క్యాంప్ ఆఫీస్గా చేసుకుని పాలించాలని భావించారు. కానీ అది నెరవేరలేదు. ఆ భాగ్యం మాత్రం భీమిలి టీడీపీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావుకు దక్కింది. ఆయన పరిధిలో వచ్చే రుషికొండ ప్రాంతంలోని ఈ అద్భుత కట్టడాలని ఆయన మీడియాతో సహా వెళ్లి మొత్తం అంతా తరచి చూశారు. భవనాలు అన్ని కాస్ట్లీగా నిర్మించారని అన్నారు. అత్యాధునిక సాంకేతిక సంపత్తితో ఈ భవనాలను నిర్మాణం రూపుదిద్దుకున్నాయని మీడియాకు విడుదల చేసిన ఫోటోలు చెబుతున్నాయి. ఈ రాజప్రసాదాన్ని చూసిన తర్వాత గంటా మీడియాతో మాట్లాడుతూ జగన్ కలల ప్రసాదానికి తానే అడుగు పెట్టలేకపోయారు అని అన్నారు. వీటిని ఎలా ఉపయోగంలోకి తీసుకురావాలి అన్నది ప్రభుత్వంతో చర్చించి ఒక నిర్ణయానికి వస్తామని అన్నారు. గతంలో ఎవరిని కూడా వీటిని చూసేందుకు కూడా అనుమతి లేకుండా రహస్యంగా నిర్మించారు అని తప్పుపట్టారు. జగన్ విశాఖలో ఏమి కట్టారు అంటే కళ్ళకు కనిపించే కట్టడాలు ఇవి ఉన్నాయి. మరి టీడీపీ ప్రభుత్వం వీటిని ఎలా వినియోగిస్తుంది అన్నది చూడాలి. టీడీపీ వారు అయితే విమర్శిస్తున్నారు. ఫోటోలు చూసిన తర్వాత సగటు జనాలు ఈ రాజప్రసాదాన్ని చూడాలని భావిస్తున్నారు. అక్కడ మ్యూజియంని ఏర్పాటు చేసి ప్రజలకు అవకాశం కల్పిస్తే బాగుంటుంది అని అంటున్నారు.